Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, చాలామంది ఏ పని చెప్పినా మాకు టైం లేదు, టైం చాలదు, టైం చాలలేదు అంటారు. నిజం కూడానండి. పూర్వం వాళ్ళు, ఇదివరకు వాళ్ళు చాలా ఎక్కువ టైము ఉన్నట్టు ఉండేది. వాళ్ళు ఎన్ని పనులు చేసినా వాళ్ళకి ఇంకా టైం ఎంతో విశ్రాంతి కూడా తీసుకునేవారు, తర్వాత పనులు చకచకా చేసుకునేవారు నిజం. కానీ మనకి ఈ టైం వచ్చేసరికల్లా ఏంటంటే, మా జనరేషన్ నుంచి కొంచెం ఎక్కువ, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి మరి టైమే చాలదండి. ఎంత పని చేస్తారో మళ్ళీ వాళ్ళు చెయ్యరని అనడానికి లేదు. ఎందుకంటే మా టైంలో ఇంకా ఆడవాళ్ళ ఉద్యోగాలు తక్కువ, ఈ టైంలో ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తారు, ఇంట్లో పని చేస్తారు, అన్ని పనులు వాళ్ళే చేస్తున్నారు కదా. అయినా కూడా టైం చాలట్లేదు. ఎందుకు చాలట్లేదు టైము, దానివల్ల ఏంటి అన్నీ అవి తెలుసుకుందాం. అయితే చాణక్యుడు కొన్ని చెప్పారు, అవి చెప్తూనే నా సొంతంవి కూడా కొన్ని, నా ఎక్స్పీరియన్స్ కూడా కొన్ని చెప్తాను మీకు. టైము అంటే ఎలా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, టైంని ఎలా మనం తెచ్చుకోవాలి, ఎలా చేసుకోవాలి. Welcome అండి. చెప్పాను కదా, టైం లేదు టైం లేదు అనే వాళ్ళకి టైము ఎలా తెచ్చుకోవాలో చెప్తున్నాను. ఏంటంటే ప్రతి ఒక్కరికి టైం ఉండదంటే ఉండదు, ఉన్నదంటే ఉన్నది, అది మన చేతిలో ఉందండి. అప్పుడు 24 గంటలే ఉన్నాయి మన తాతలు తండ్రులు తల్లులు అందరూ చేసినప్పుడు. ఇప్పుడు 24 గంటలు ఉన్నాయి. టైంలో ఏం మార్పు ఎక్కువ తక్కువ అవ్వలేదు కదా. ఎక్కడొచ్చింది మార్పు? మనలోనే మార్పు వచ్చింది. ఏం మార్పు వచ్చింది? మనకి ఒక సరి అయిన పద్ధతిలోని, క్రమ పద్ధతిలోని, క్రమశిక్షణలోని ఉండకపోవడం వల్ల అలా వచ్చింది. అంతేనా? అవునంటారా కాదంటారా మీరు చెప్పండి కామెంట్లోని. పూర్వం వాళ్ళు చక్కగా పొద్దునే లేచి అన్ని పనులు టైం టు టైం వాళ్ళు టైం టేబుల్లా వేసుకుని చేసుకునేవారు. రాత్రి తొందరగా పడుకునేవారు, పొద్దున తొందరగా లేచేవారు. మనము ఇప్పుడు రాత్రి ఇప్పుడు మా జనరేషన్ ఓకే, నో డౌట్ బాగానే ఉంది ఇంకాను. ఇప్పుడు మా పిల్లల జనరేషన్ నుంచి ఏంటంటే రాత్రి 1 గంట 2 పడుకోవడం, పొద్దున ఆఫీస్ ఇంక 9 గంటలకు వెళ్ళాలంటే 8 గంటలకు లేవడం, అప్పుడు ఉరుకులు పరుగులు జీవితం. ఎక్కడ పక్కడ గబ్బ గబ్బ గబ్బ. ఆడవాళ్ళకైతే ఇంత ముందులేస్తారు కూడా మగపిల్లలు, ముఖ్యంగా చెప్తున్నాను. కాకపోయినా కూడాను ఆడవాళ్ళైనా కొంతమంది పడుకునే ఉంటారు. దానికి ఏంటంటే ఒక టైం టేబుల్ వేసుకోవాలండి. జీవితం అనేది ఎప్పుడు కూడా ఒక టైం టేబుల్ మీద నడవాలి. ఎలా పడితే అలా నడుస్తూ ఉంటే జీవితం సవ్యంగా నడవదు ఎవరికీ కూడాను. జీవితం సవ్యంగా నడవాలంటే ముందు ప్లానింగ్ ఉండాలి దేనికైనా, జీవితంలో దేనికైనా. మనం నిద్రపోయిన దగ్గర నుంచి నిద్ర లేచిన తర్వాత మళ్ళీ నిద్రపోయేదాకా అనమాట. నిద్ర లేచి పొద్దున్న డ్యూటీ ఓన్లీ ఉద్యోగస్తులకే కాదు, హౌస్ వైఫ్స్కి, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి ముఖ్యంగాను ఎవ్వరికీ కూడా టైం టు టైం పనులు చేసుకోవడం నేర్చుకోవాలి. దానికి ఏంటి ఒక ప్లానింగ్ ఉండాలి. రోజు ఒక రొటీన్ ప్లానింగ్ పెట్టుకోవాలి. లేచామా, మళ్ళీ లేవగానే బ్రష్ చేసుకుంటామా, బాత్రూమ్కి వెళ్తామా, కాఫీ తాగుతామా, టీ తాగుతామా, ఇలా ఎలా ఉన్నాయో ప్రతిదీ కూడా టైం టు టైం చేసుకున్నాం అనుకోండి, మనకు బోల్డ్ అంత టైం మిగులుతుంది, చాలా టైం మిగులుతుంది. అంటే ఎక్స్ట్రా యాక్టివిటీస్, కొంతమంది క్లాసులకు వెళ్తారు, కొంతమంది క్లాసులు చెప్తారు, అలాంటి వాళ్ళకి కొంచెం టైం మిగులుతుంది. ఖాళీగా ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి టైం టు టైం పొద్దున 10 గంటలకు వెళ్తారు ఆఫీస్కి, సాయంత్రం 5 గంటలకు వస్తారు, ఒక గంట రిలాక్స్ అవుతారు, ఇలా మీ ఇంట్లో పని చేసుకుంటారు. ఆ పని అంతా టైం టేబుల్ ప్రకారం వేసుకొని చేస్తే అసలు సమస్యలే ఉండవండి. సమయపాలన అన్నది తెలిసి ఉండాలి ఏ మనిషికైనాను. అది తెలియనప్పుడు మీరు ఎంత తలకిందలు తపస్సు చేసినా కూడా మీ పనులు తెవలో మీకు టైం ఉండదు. అవతల వాళ్ళు క్రిటిసైజ్ చేస్తారు, ఎప్పుడు పనైనా, ఎప్పుడు లేదు లేదంటావు, ఇన్ని రకరకాల డైలాగులు మన అంటే బాగా చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అంటూ ఉంటారు, అవునా కదా? అయితే మీరు అనుకోవచ్చు ఎలాగా అని. ముందు పనులు మీరు లిస్టు చూసి తెలుస్తుంది. పొద్దున్న లేచి ఏ పనికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలి, దానికి ఇవ్వండి. అర్జెంట్ పని ఉన్నా ఇది ఏదో పొయ్యి మీద ఇది పెడదామా, లేదా అది చేద్దామా, లేదా ఇంక ఇలా చేద్దామా కాకుండా ఫస్ట్ ప్రిఫరెన్స్ అర్జెంటు ఏది దేనికనో టైం టేబుల్ ప్రకారం ఓ లెక్క మనసులో మీరు పెన్నులు పేపర్లు పెట్టుకొని పనులు చేసేవాళ్ళందరూ పెద్దవాళ్ళు, అలాగ అన్నీ ఏం అక్కర్లేదు. లేదు మీరు రాసి ఒక రోజు రాసి పెట్టుకుంటే ఇంచుమించు ఎప్పటికీ అదే చాప్టర్ ఆ టైం టేబుల్ ఉండిపోతుంది, అదే చాప్టర్లో మనం నడవచ్చు. అలా రాసి పెట్టుకుంటే వెల్ అండ్ గుడ్. చేసేసుకోవాలి. చేసేసుకొని శుభ్రంగాను ఆ టైం టేబుల్ 2-3 రోజులు చేస్తే మనకే అలవాటు అయిపోతుంది. కొత్తలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతాయి, ఈ పనికి ఆ పనికి, అది ఇదివరకు ఇలా చేసేవాళ్ళం ఇలా చేసాం, అబ్బా బోర్ అయిపోతుంది, అలా చేయలేం, ఇది తేడా వస్తుంది, అలాగే చేద్దామని మళ్ళీ పాత పనుల్లోకి వెళ్ళకండి. ఒక టైం టేబుల్ వేసుకుని ఆ టైం టేబుల్ ప్రకారం పాత పద్ధతుల్లోనే కాదు, నేను ఈ పద్ధతిలో నేర్చుకొని నేను కూడా ఫ్రీగా రెస్ట్గా ఉండాలి, నా పని నేను పూర్తి చేసుకోవాలి అనుకోవాలి. అయితే దేనికంటే ఆడవాళ్ళకి ఏంటంటే పొద్దున్న లేచి వంటలు బ్రేక్ఫాస్ట్లు చాలా సమస్య అండి. అది నాకు అనుభవమే కాబట్టి నేను చెప్తున్నాను. మా పిల్లలు చిన్నప్పటి నుంచి నాకు అనుభవమే. అయితే ఏంటంటే మీరు బ్రేక్ఫాస్ట్ కూడా ఒక టైం టేబుల్ వేసేసుకోండి. సోమవారం ఇడ్లీ, మంగళవారం దోశ, ఇలా ఏముంటాయో అవి అన్ని టైం టేబుల్. మీరు ఏం వండగలరు, ఏమి తింటారు మీ ఇంట్లోని, దాన్ని బట్టి టైం టేబుల్ వేసుకుంటే అసలు వెతుక్కోక్కర్లేదు కదా, ఏ సమస్య లేదు. రేపు కిచిడి చేయాలా అయితే వాళ్ళు రాత్రి సగ్గుబియ్యం పోసిద్దాం, గుర్తొచ్చేస్తుంది మనకి పడుకునేటప్పుడు, వంట చేస్తున్నప్పుడు, సాయంత్రం వంట చేస్తున్నప్పుడు గుర్తొచ్చి పోసిస్తాం. పొద్దులేస్తే మీకు ఎంత ఈజీగా ఉంటుంది ఆ పని, టపటప పని కూడా ఈజీగా అయిపోతుంది. అదే మనల్ని పొద్దున్నే చూద్దాంలే అంటే ఇంకా చూడడమే, ఈదుకుపోవడమే, అందులోనే ఇంకెప్పటికీ పని తెమలదు. కాబట్టి ఎప్పుడు కూడా ప్లానింగ్ అనేది చాలా చాలా ముఖ్యం. అలాంటి ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఎప్పుడైనా కూడా జీవితంలోని వాళ్ళ లక్ష్యాన్ని సాధిస్తారు, ఎందులో అయినా విజయాన్ని ఎదుర్కొంటారు. ఇప్పుడున్న టైంలో ఏంటంటే ఈ జనరేషన్లోని బిజీ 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 లైఫ్. నిజమే, వాళ్ళ ఉద్యోగాలు కూడా అలాగే ఉన్నాయనుకోండి, కాదను. ఎందుకంటే టూర్లు వెళ్ళే ఉద్యోగాలు ఉంటే పాపం 3 రోజులు 4 రోజులు పిల్లలు ఊర్లు వెళ్ళిపోతారు, అక్కడ తిని తినకొస్తారు, నిద్ర సరిగ్గా ఉండదు ఆ ఏరియా అక్కడ, అందుకే ఇంటికి వచ్చాక రెస్ట్ తీసుకుందాం అనుకుంటారు. లేదా తిండి సరిగ్గా ఉండదు, ఇంటికి వచ్చాక తిండి తింటారు, లేదా అక్కడ తిండి వల్ల కడుపు ఒళ్ళు బాడీ అప్సెట్ అవుతుంది, ఎన్నో రకాల సమస్యలు వస్తాయి.
కానీ ఉద్యోగం కూడా వాళ్ళకి అంత బిజీగానే ఉంటుంది. ఈ మీటింగ్ అంటారు, ఆ మీటింగ్ అంటారు. ఎందుకంటే నేను కూడా మా పిల్లలతో చూస్తూ ఉంటాను కదా, మా కొడుకులు కోడలతోటిను ఎప్పుడు మీటింగులు మీటింగులు మీటింగులు. మా పాపం ఆడపిల్లల చెవులో నీవు పెట్టేసుకుంటారు, మీటింగ్ చేసుకుంటూనే వంట పనిలో, ఇంటి పనిలో, పిల్లల పనిలో, మాలాంటి పెద్దవాళ్ళు ఉంటే మనకి సర్వీస్ చేయడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. బిజీ బిజీ లైఫే కాదన్ను, కానీ అంత బిజీ లైఫ్లో కూడాను మనం ఒక విధంగాను అనమాట. సో మన టైంని ఎలా వాడుకోవాలి, టైం మనం వాడుకోకూడదు, మనం టైంని ఎలా వాడుకోవాలో ఆలోచన శక్తి కంపల్సరిగా ప్రతి మనిషికి ఉండాలి. అబ్బా 24 గంటల టైం ఉంది, కానీ ఏమిటి సుఖం, నాకు ఒక్క నిమిషం కూడా టైం దొరకట్లేదు, ఇంకో 4 గంటలు ఉంటే బాగుండు, ఇంకేమన్నా పని ఇంకా ఎక్కువ పని చేసుకుంటాను అనేవాళ్ళు ఉంటారు. అబ్బా 24 గంటలు ఏమిటి చెయ్యాలి, నా పనులన్నీ అయిపోయాయి, ఇంకా 4-5 గంటలు మిగిలింది, నేను ఏమిటి చెయ్యాలి అనేవాళ్ళు అనుకుంటారు. అబ్బా సర్లే 24 గంటలు కరెక్ట్గా మన టైం టేబుల్ కరెక్ట్గా మనం అన్ని పనులు చేసేసుకున్నాం, కరెక్ట్ మన టైం సరిపోయింది అనుకునేవాళ్ళు ఉంటారు. 3 రకాల వ్యక్తులు ఉంటారు. కానీ మనం ఎలాంటి దాంట్లో ఎంచుకోవాలి, మనం ఏంటంటే మన టైంకి మనం అన్నీ చేయగలిగే టైంని మనం ఎంచుకోవాలి. అంటే లాస్ట్ వాళ్ళు అన్నీ చేసేసుకుని వాళ్ళు టైం టు టైం అన్నీ చేసుకుంటారు కదా, అబ్బా అన్ని పనులు చేసేసుకున్నాను, హ్యాపీగా ఉన్నాను, నాకు ఇంక టెన్షన్ లేదు అనుకుంటారే, అలాంటి జీవితాన్ని మనం ఎంచుకోవాలి. అలా ఎంచుకుని అలా నడవడం మొదలు పెట్టాలి. అంతేగాని ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు లేచామా, తిన్నామా, పడుకున్నామా కాదు. ఏదైనా ఒక టైం టేబుల్ ప్రకారం వెళ్ళాలి. ఎందుకంటే అలా చేస్తే అంటే ఒత్తిడి ఉండదు, ప్రెషర్ ఉండదు మన మీద. ఆ టైం టు టైం చేసుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, ప్రెషర్ ఉండదు. మన బాడీకి కూడా అది అలవాటు అయిపోయింది అనుకోండి, బద్ధకం రాదు. ఎప్పుడో అలాగనుకోని కూర్చుంటే వేరు, కానీ ఎప్పటికీ అలాగేను రేపు చేద్దాం ఇలా పోస్ట్పోన్మెంట్ అన్నది అసలు పనికిరాదు. ఫస్ట్ జీవితంలో ఏ విషయంలోని పోస్ట్పోన్మెంట్ పనికిరాదు. ఎన్నో నష్టాలు జరగచ్చు, అయితే లాభాలు జరగవంటే లాభాలు జరగచ్చు, కానీ నష్టాలు జరుగుతాయని మనం ఆలోచించుకొని జాగ్రత్తగాను ప్రవర్తించాలి. పోస్ట్పోన్మెంట్ వద్దు, ఆ టైంకి ఆ పని చేసి, అది అవసరం, ఇప్పుడు ఇవాళ అవసరం లేదు, రేపు అవసరము, ఇవాళ ఎందుకు చేయడము అని అనుకో. ఇవాళ చెయ్యాలనుకున్నా ఇవాళ చేసేసినా రేపు చేసినా ఒకటే కాబట్టి ఇవాళ టైం ఉంది కాబట్టి ఇవాళ చేసి అయిపోయి అనుకోండి, రేపు రిలాక్స్గా ఉంటాం, రాత్రి రిలాక్స్గా పడుకుంటాం. లేదా రాత్రి అంతా పడుకున్నాం, రేపు ఆ పని చేయాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, అమ్మో ఎలాగవుతుంది అవుతుంది అనుకుంటాం. అలా అనుకునే అవకాశం ఇవ్వకుండా చక్కగా నీకు టైం దొరికింది, నీ టైం టేబుల్లో ఈ గంట నుంచి ఈ గంట దాకా ఈ టైం ఇచ్చేసేయడం ఆ టైం అంతేను. అన్ని పనులకు ఒకే రకమైన విలువ ఇవ్వం కదా. కొన్నిటికి ముఖ్యం ఇంపార్టెంట్ ఉంటాయి, కొన్నిటికి పర్వాలేదు చేసినా తర్వాత చేసినా పర్వాలేదు, కొన్ని రేపు చేసినా పర్వాలేదు. అంటే టైం లేదు, మనం బయటికి వెళ్ళాం, ఏ ఫంక్షన్స్కో వెళ్ళాం, ఏ బయటకో వెళ్ళాం, ఏ బజార్కో వెళ్ళాం, లేదా ఇంకేదో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఏదో వాళ్ళకి అవసరానికి వాళ్ళకి హెల్ప్ చేయడానికి వెళ్ళాం, లేదా ఏ హాస్పిటల్కి వెళ్ళాం. అలాంటప్పుడు ఏంటంటే ఇది పోస్ట్ పోన్ చేసినా పర్వాలేదు అనుకున్న పనులు వెనక్కి పెట్టి మనకి ఏది ఇంపార్టెంటు, ఏది ముఖ్యం, ఏది అర్జెంటు అన్నది చేసేసుకున్నారనుకోండి, జీవితంలో టెన్షన్ అనే ఉండదు, హ్యాపీగా రిలాక్స్గా ఉంటారు.
ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని పనులు తక్కువ సమయంలోనే పూర్తి చేయడం నేర్చుకోవాలి. ఏదో చేసేస్తున్నాం, గుడ్డెద్దు చేలో పడ్డ చేసేస్తున్నాం కదా. కొన్ని కొన్ని పనులు తక్కువ సమయంలో చేయడానికి మనం చాలా మటుకు ప్రయత్నం చేయాలి. చేసామనుకోండి ఇప్పుడు మనకి రెస్ట్ దొరుకుతుంది, మరో పని చేయడానికి మనకి ఉత్సాహం ఉంటుంది. ఒకే పని మీద గంటల గంటలు కూర్చున్నాం జిడ్డు అయిపోతే, ఒక్కోసారి పనులు కొన్ని జిడ్డు జిడ్డు అయిపోతాయి, ఎప్పటికీ తమలు ఆ పని ఎంత చేస్తున్నా అది ఇంకోటి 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 దాంతో తగులుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం చాలా వెక్స్ అయిపోతాం, విసిగిపోతాం. ఎంత విసిగిపోతామంటే అంత విసిగిపోయి ఆ పని మధ్యలోనే ఆపిస్తాం అన్నమాట. కాబట్టి ఆ పని ఎలా సులువుగా, అలాంటి పని అనుకోండి ఒక్కో రోజు వస్తుంది, ఎలాంటి వాళ్ళకైనా ఎంత ప్లాన్ వేసుకున్నా అప్పుడు ఆ పని పక్కకి తోసింది, అది అర్జెంట్ కాదనుకోండి పక్కకి పెట్టేయండి, పెట్టేసి నెక్స్ట్ పని చేసుకోండి. ఇలా అంతా అయిపోయిన తర్వాత మీరు రిలాక్స్ అయ్యి రాత్రికో ఇప్పుడు కొంచెం ఓపిక వచ్చింది, లేదు ఫ్రెష్గా ఉన్నారు పడుకొని లేచాక అనుకుంటే, పొద్దున్న లేచి పడుకోగానే రాత్రి పడుకొని పొద్దున్న లేవగానే ఫ్రెష్గా ఉంటుంది చూసారా. నిన్న సగంలో ఆపేసిన పని ఇవాళ పూర్తి చేసింది, టపటపా అయిపోతుందండి. అప్పుడు మనమే ఆశ్చర్యపోతాం, అరే నేను అంత కొట్టుకున్నాము, అంత కష్టపడ్డా, ఈ పని వల్ల ఇవాళ ఏంటి ఇంత ఈజీగా అయిపోయింది అని మనకి ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుందో చూడండి. ఆ ఉత్సాహమే ఆ రోజంతా మనకి పని చేయిస్తుంది. ఇంకా మంచి పాజిటివ్గా మనం ఆలోచిస్తుంటాం, పాజిటివ్గా పనిచేస్తుంటాం, ఎంతో యాక్టివ్గా హెల్తీగా ఉంటాం. అంతే కదండి. కొన్ని కొన్ని పనులు ఏంటంటే పోస్ట్ పోన్ చేయలేని ఉంటాయి చూసారా, కంపల్సరీగా చెయ్యాలి అనుకున్నప్పుడు ఫస్ట్ వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్ పిల్లలకి బాక్స్ కట్టాలి, పోస్ట్ పోన్ చెయ్యం కదా. ఇంకా అరగంట టైం ఉంది, గంట టైం ఉంది, ముందు ఈ పని చేద్దామా ఆ పని చేద్దామా, ముందు బాక్స్ కట్టి అక్కడ పెట్టేశారనుకోండి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకో పని చేసుకోవచ్చు. లేదు మనం ముందు మన పని చూసుకొని తర్వాత ఆ పని చేద్దాం అనుకున్నామండి, లాస్ట్లో టెన్షన్ వస్తుంది, పిల్లలకి బాక్స్ ఇవ్వలేకపోతాం, మనం విచారిస్తాం, లేకపోతే ఏదో ఉడికి ఉడకని పెడతాం, వాళ్ళు తిని తినకుండా వస్తారు. ఆ రోజల్లా ఏంటి ఇంకా పిల్లలు కూడా తినకుండా వచ్చేసరి చేసినా మనకి టెన్షనే మిగులుతుంది. అలా కాకుండా ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి, దీనివల్ల చాలా అర్జెంటు అది చేసేయాలి. అలాగేనండి చాలామంది ఏంటంటే పనులు మనం చేసుకుంటూ ఉంటాం, ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదో ఒక మాట అంటారు, ఇలా కాదు ఇలా చెయ్యి, అలా కాదు ఇలా చేస్తే బాగుంటుంది. అది ఉట్టిదండి. ఎందుకంటే నా వీలు నాకు, మీ వీలు మీకు. నేను ఇలా చేస్తేనే బాగా చేయగలుగుతాను, మీరు అలా చేస్తే అలా చేయగలుగుతారు, అంతే కదా. ఎవరి పని వీలు, కొంతమంది ఒక పని ఈజీగా చేస్తారు, కొంతమంది ఒక పని మా ఈజీగా అనుకున్న పని కష్టంగా అవుతుంది వాళ్ళకి. కాబట్టి ఎవ్వరి మాటలు మీరు పట్టించుకోకండి, ఎవరితోటి నిర్ణయాలు తీసుకోకండి, మీ పని మీరే నిర్ణయించుకోండి, మీ పని మీరే చేసుకోండి. ఈవెన్ ఇంట్లో హస్బెండ్ చెప్పినా కూడా అతనేంటి అతను సులువు చెప్తాడు, అతని సులువు అదేదని చెప్తాడు. కానీ ఆడవాళ్ళం అలా చేయలేం కదా.
మనకి ఏ సులువో మనకి అక్కడ ఎలా చేస్తే ఏమో ఒక పని చేస్తున్నప్పుడు ఒక పని మొదలెట్టామనుకోండి, ఆ పని అవుతూ ఉంటుంది. గ్రైండర్లో పప్పు వేసాము, రుబ్బుతూ ఉంటాము, పక్కన ఇంకో కూర కట్ చేసుకోవడము, ఇలాంటి పనులు ఏవో చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి టైం కలిసి వస్తుంది. అలాగే చిన్న చిన్న ఎగ్జాంపుల్. అలాగే మొగాడు కూడా అంతేనండి. అతను బయటికి వెళ్తాడు, ఏవో సామాన్లు చెప్తాము, మనం సలహా ఇవ్వక్కర్లేదు. ముందు ఇవి తెచ్చిండి, తర్వాత వెళ్ళండి, ఇవి ఇవ్వండి అని ఎవ్వరికీ సలహా ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే ఎవరి ఆలోచనలు ఎవరి పనితనం వాళ్ళకు ఉంటుంది. మన ఇచ్చేది ఏంటంటే సలహా వాళ్ళకి పని, వాళ్ళు అందరూ ఇవాళ రేపు అందరికీ పని వచ్చిన వాళ్ళు, పని తెలివితేటలు ఉన్న వాళ్ళు, సులువులు తెలిసిన వాళ్ళు. కాబట్టి ఇలాంటి సలహాలు ఎవ్వరికీ ఇవ్వకుండా మన పని మనం చేసుకుందాం, అవతల వాళ్ళ పని అవతల చేసుకుందాం. అప్పుడు ఎంతో హ్యాపీయెస్ట్గాను ఎంతో ఆరోగ్యకరమైన జీవితాన్ని మనం గడపగలుగుతాం. అంతే కదండి. సర్వెంట్ మేడ్లు వస్తారు, లేదా కొంతమందికి కుక్కులు వస్తారు, వంటలు వండే వాళ్ళు వస్తారు, కొంతమంది కూరలు కట్ చేసేవాళ్ళు, రకరకాల వాళ్ళు వస్తారు కదా. వాళ్ళందరికీ కూడా మనం ఏంటంటే మన పనికి వాళ్ళు అడ్డం రాకుండా వాళ్ళు ఏం చెయ్యాలో వాళ్ళకు చెప్పిస్తే, రోజు నువ్వు ఇదే పని ఇదే విధంగా చెయ్యి అని చెప్పామనుకోండి, మన పని ఈజీగా అయిపోతుంది. లేదు మనం వంట వండుతున్నప్పుడు వాళ్ళు చీపురు పట్టుకొని మన కాళ్ళలోకి వస్తే మనం ఇటు తిరగా అటు తిరగా ఇల్లు మాప్ చేస్తుంటే మన టైం వేస్ట్, వాళ్ళ టైం వేస్ట్. వాళ్ళు విసుక్కుంటారు, మేము 10 ఏళ్ళ పని చెయ్యాలి, మీరు ఏంటమ్మా ఇంతసేపు ఆపుతున్నారన్న ఒక్క మాట అంటే మనకి కోపం మామూలు తారాస్థాయికి వస్తుంది. కాబట్టి ముందు మనమే సర్దుకొని మనమే చక్కగా ప్లాన్గా, అమ్మాయి నువ్వు ముందు గిన్నెలు తోమి, తర్వాత నా ఇంట్లో నా వంట అయిపోతుంది, అప్పుడు వచ్చి గదులు తుడు అని సర్కిల్ బయలుదేరుతుంది. లేదు ముందు గదులు తుడు, తర్వాత అమ్మాయి గిన్నెలతో ఉంటే మనం వంట వండుకోవడం. ఇలా ఏదండి తెలీదా మీ అందరికీ అని కాదు, తెలిసినా కూడా ఒక్కోసారి మనం మర్చిపోతాం కొన్ని పనులు. నేను కూడానండి ఇన్ని చెప్తాను, ఎప్పుడో ఎక్కడో దగ్గర పప్పులో కాలేసి తర్వాత అలా అయ్యో నేనే కదా అందరికీ చెప్పాను, నేను ఎందుకు ఇలా చేసాను అనే రోజులు కూడా నాకు విచారించే రోజులు కూడా ఉన్నాయి. ఇదండి వాళ్ళు నేను చెప్పాలనుకుంది, పనులు సులువుగా ఎలా చేసుకోవాలి ఇవి చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పదండి పొడుపు కథలోకి. పొడుపు కథ, నిన్న పొడుపు కథకి జవాబు పిడక. చాలామంది పెట్టారు, పెట్టిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. పిడక కరెక్ట్ జవాబు అండి. ఇవాళ పొడుపు కథ ఏంటంటే,
ఇవాళ పొడుపు కథ ఏంటంటే పైనుంచి తింటుంది, కింద నుంచి కక్కుతుంది. ఏంటబ్బా అది మీకు తెలుసా? తెలుసును. ఈ జనరేషన్ వాళ్ళకి కొంచెం తెలియదు కానీ పాత వాళ్ళందరికీ తెలుసును. అదేంటో ఆ వస్తువు ఏమిటో చూడండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. పైనుంచి తింటుంది, కింద నుంచి కక్కుతుంది. ఏంటో అది? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి దీన్ని జవాబు పెట్టి నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.